హాయ్, నేను సతీష్. ఏం బిగ్ బాస్ ఎంత అన్యాయం, సడన్గా 4 నెలల నుంచి మీ ఇంట్లో ఏం జరుగుతుందో చూపించి చూపించి రెండు కళ్ళు వేయండి అని హోస్ట్ కూడా చెప్పి సడన్గా లైవ్ ఆపిస్తే మేము ఇప్పుడు ఎట్లా? ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ గుసగుసలు, పక్కింట్లో పొరుగింట్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న క్యూరియాసిటీతో కదా ఈ సీజన్ అంతా మేము చూసింది. ఏ సీజన్ అయినా చూసేది. సడన్గా లైవ్ ఆపేయడంతో ఒకసారి అలవాటు పడిపోయిన ప్రాణాలు విలవల్ల ఆడిపోతున్నాయి. ఎనీవే, ఈ 3 రోజులు కూడా మరింత ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ఇంత వేగంగా బిగ్ బాస్ అయితే ఆపేశాడు. చాలా ట్విస్ట్లు అయితే ఉండబోతున్నాయి. అవన్నీ కూడా ఎట్లాంటి ప్లాన్ చేస్తున్నారు అసలు, మిడ్ వీక్ ఎలిమినేషన్ కాకుండా ఓవరాల్గా గ్రాండ్ ఫైనల్ రోజు ఎవరు ఏ ఆర్డర్లో బయటికి రాబోతున్నారు అని కూడా క్లియర్గా చెబుతా, చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. దానికంటే ముందు ఏంటంటే హైలైట్స్, ఈ 3 డేస్లో మనకు చూపించబోతున్న హైలైట్స్ జరగబోతున్న అని చెప్పుకుంటే ప్రోమో గురించి ఒక కొద్దిగా చెప్పుకుందాం. ఇదేంటి 60 నిమిషాల ఎపిసోడ్లో, అంటే ఎవ్రీడే ఒక గంట ఎపిసోడ్లో ఎవరు ఎంత టైం కనిపిస్తారో స్క్రీన్ మీద, అంటే ఓవరాల్గా వాళ్ళ జర్నీలో ఒక ఫన్నా, ఫ్రస్ట్రేషనా, ఫైటా, లేకపోతే ప్యాంపరింగ్లా, ఏడుపులా, నవ్వడాలా, నవ్వించడాలా, వేరే కంటెస్టెంట్ గురించి బ్యాక్ బిచ్చింగా, లేకపోతే ఏంటి ఓవరాల్గా వాళ్ళ జర్నీ గురించి వాళ్ళ సెల్ఫా, లేకపోతే వాళ్ళ టాలెంట్స్ ఏమైనా ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్ ఏమైనా ఉంటే అవన్నీ ప్రూవ్ చేసుకునే క్రమంలోనే కదా, వాటి ద్వారానే కదా కంటెంట్ వస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎవరు ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు, ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, తోటి కంటెస్టెంట్స్తో మింగిల్ అవుతున్నారు, ఆ సమయం సందర్భాన్ని బట్టి సిచ్యువేషన్ బట్టి ఎవరు ఎక్కువ కంటెంట్ స్క్రీన్ స్పేస్ దక్కించుకునేది అది కూడా ఒక టెక్నిక్కే. ఎలాగైనా సిచ్యువేషన్ అలాగని చెప్పి బ్యాడ్ అయిపోయినా అది కంటెంట్, గుడ్ అయినా అది కంటెంట్, మొత్తానికి ఏదో ఒక రకంగా కంటెంట్ రావాలి అంతే. గుడ్ వచ్చిందా, బ్యాడ్ వచ్చిందా, పాజిటివ్ వచ్చిందా, నెగిటివ్ వచ్చిందా, అసలు ఎట్లా వచ్చిందని పక్కన పెడితే నీకు గంట ఎపిసోడ్లో నువ్వు అరిచావా, ఏడ్చావా, నవ్వావా, తుమ్మావా, దగ్గావా, పక్కోళ్ళ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేసావా, టాస్కులో అద్భుతమైన ప్రదర్శన చేసావా, నవ్వించావా, కామెడీ చేసావా, నీ సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నావా, లేకపోతే ఏంటన్న ఓవరాల్ A to Z ఏదన్నా కానీ నువ్వు 60 నిమిషాల ఎపిసోడ్లో ఎంత స్క్రీన్ స్పేస్ కనిపించావు అది మాత్రమే ఇక్కడ లెక్క వేసుకోవాలి. ఆ రకంగా చెప్పాలంటే అదంతా ఏదో ఒక రకంగా వాళ్ళు హైప్ వస్తేనే కాముగా మన్ను తిని పాములకు పడుకొని ఉంటుంటే ఏం వస్తుంది కంటెంట్, ఎందుకు చూపిస్తారు బిగ్ బాస్, ఎంతసేపు అని చూపిస్తాడు, ప్రైమ్ టైం 1 అవర్ ఎపిసోడ్లు అంటే ఏదో ఒకటి చేయాలి కనుక ఆ రకంగా కంపేర్ చేసుకుంటే ఎవరిది ఏ పొజిషన్ వాళ్ళు డిస్కషన్ అయితే చేసుకుంటే ప్రోమో ప్రకారం అర్జున్ నాకు 10 నిమిషాలను వేసుకుంటా ఉన్నాడు. అట్టగే శివాజీ ఏమో అమరకు 3 నిమిషాలు చాలు అంటే ఆయన 3 నిమిషాలు ఏందన్నా యాక్సెప్ట్ చేయలేకపోతున్నా ఆయన అనడం. అలాగే శివాజీ ప్రియాంకకు ఒక 10 నిమిషాలు ఇవ్వడం, ప్రియాంక శివాజీకి 20 మినిట్స్ ఇవ్వడం, అట్టగే అమరేమో అర్జున్కు 3 మినిట్స్, ఎవరికేమో 5 మినిట్స్, అలాగే ప్రియాంకకు 7 మినిట్స్ ఇస్తా ఉన్నాడు. అంటే 1 అవర్లో వాళ్ళు అంతసేపు వాళ్ళ యాక్టివిటీస్ ద్వారా కనిపిస్తారని. అటుగే పల్లవి ప్రశాంత్ శివాజీకి 20 మినిట్స్ కార్డు ఇస్తే నేను ఇచ్చానని ఇస్తున్నాం అనడం. అరే ఇక్కడ కూడా ఈ రీపేలా అని లెక్క ఆయన అడుగుతున్నట్టుంది, అచ్చ కాదని ఆయన చెబుతూ ఉన్నాడు. అలాగే పల్లవి ప్రశాంత్ మరి అందరికంటే 3 నిమిషాలు ఏంటన్నా తక్కువ అంటే, ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా అర్జున్ అండ్ పల్లవి ప్రశాంత్ విషయానికి వస్తే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా ఇంటరాక్షన్ ఇన్వాల్వ్మెంట్ తక్కువ, మింగిలైన తక్కువ, అందువల్ల వాళ్ళకి ఆటోమేటిక్గా స్క్రీన్ స్పేస్ తక్కువ వస్తుంది. వచ్చిన తక్కువ సమయంలోనే ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే ఓకే, అది మళ్ళీ వేరే లెవెల్ ఉంటుంది. అట్లా పల్లవి ప్రశాంత్కి ఎఫెక్ట్ అయితే అవుతుంది. ఇతన్ని ఎవరైనా టార్గెట్ చేసినా, ఇతను ఆర్గ్యుమెంట్స్ చేసినా నామినేషన్లో పాయింట్లు అప్పుడు కానీ ఇతని గురించి వాళ్ళు చెప్పేది, లేదా ఇతను వాళ్ళ గురించి చెప్పేది, ఆ రకంగా ఎక్కువ కంటెంట్ వచ్చింది తప్ప ఓవరాల్గా మళ్ళీ ఫస్ట్ అమర్దీప్ లేదా ప్రియ రతిక వీళ్ళ ద్వారా కొంత అలాగే స్పైలో ఉండేటప్పుడు మిగతా విషయాలు చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ అంతా తక్కువ. నిన్న ఏవి కూడా చూస్తే ఏదో మిస్ అయ్యింది, ఏదో వెళుతుంది, ఏదో లోటు ఉంది, ఏదో తక్కువైంది, ఆ ఒక్కటే తక్కువ అయినట్టుగా ఏదో కంప్లీట్గా ప్యాకేజ్ లెక్క లేదు అనిపించడం కూడా ఒక రకంగా అది కూడా కారణమే. ఎందుకంటే అంత ఎక్కువగా ఇప్పుడు ప్రిన్స్ యావర్తో పోల్చుకుంటే పవర్ఫుల్ ప్యాక్ లాగా ఉంది అది. నాకు అసలు ఏది మిస్ అయింది రే బాబు, అన్నీ ఉన్నాయి కదా, నవరసాలు అన్నీ పండించి దట్టించి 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 కొట్టినట్టు ఆ బ్యాక్గ్రౌండ్స్ కానీ ఆయన మెయిన్ ఓవరాల్ జర్నీలు కూడా అట్లా అనిపించింది. ఆ రకం కంపేర్ చేసుకున్న ఈ ఓవరాల్గా ఆరుగురితో పోల్చుకుని కొద్దిగా తక్కువ అయింది ఆయన. సో ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ కూడా తక్కువ ఆయన వైపు నుంచి. సో ఈ రకంగా ఇట్లా ఉండబోతుంది. ఎనీవే ఓవరాల్ జర్నీలో చూసుకుంటే ఎవరికి ఎంత స్క్రీన్ స్పేస్ దాన్ని బట్టి ఇలాగ అర్జున్ ఫైనల్గా ముందు ఒక బోర్డులు వేసుకున్న చెప్పుకున్న లాస్ట్లో అయితే తగ్గించుకుంటారు, ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వచ్చి ఇచ్చుకున్న దాని ప్రకారం అర్జున్ మెజార్టీ అని చెప్పేసి 20 minutes అమర్కైతే ఇస్తున్నాడు. ప్రియాంకకి 7 minutes board అయితే వేస్తే శివాజీ అరే నాకు ఇప్పటికే అర్థం కావట్లేదురా నీకు 20 minutes ఏంటంటే అసలు ఏం చేస్తున్నట్టుగా అమర్ చాలా కంటెంట్ ఇచ్చాడు. ఆ రకంగా స్క్రీన్ మీదకి అయితే బ్యాక్ బిచ్చింగ్ కావచ్చు, నామినేషన్లు కావచ్చు, ఎమోషన్ కావచ్చు, ఫన్ కావచ్చు, లాస్ట్లో అయితే ఫన్ను కామెడీ చాలా వస్తూ ఉంది. ఈ రకంగా ఇవాళకి ఇవాళ కూడా వస్తుంది కామెడీ ప్రోమో ప్రకారం చూసుకున్న అర్జున్ అంటే ఆడంటే దొంగతనాలు ఫౌల్ గేమ్స్ అంటే ఆపాపాప ఏమరా ఆపమంటే గొప్పలొద్దు, మన గొప్పలు చెప్పొద్దు అనేసి అంటే గొప్పలు కాదురా నువ్వు వెదవని చెబుతున్నాడు ఈయన అనడం. శివాజీ ఇది ఫన్నీగా అనిపించింది. అఫ్కోర్స్ ఆడియన్స్ మళ్ళీ అరే ఇక్కడ కూడా అలాగ అంటాడు అనుకోవచ్చు, కానీ కామెడీ ఫన్గా తీసుకోండి. ఇదే ఫన్నీగా వాళ్ళ మధ్య ఒక బాండింగ్ని బట్టి ఆ సెటైరికల్కి వెళ్ళింది. మరి ఎవరికి నచ్చిన ఫన్ అని తీసుకున్నారు ఫన్ తీసుకుంటారు, లేదా ఫైర్ నెగిటివ్గా తీసుకుని నెగిటివ్ మీ ఒపీనియన్. బట్ ఎనీవే ఇట్లా చూసుకుంటే వాళ్ళ స్క్రీన్ స్పేస్ ఏదో ఒక రకంగా ఎవరికి ఎంత వచ్చిందన్న చూసుకుంటే అర్జున్ కొద్దిగా ఇంటరాక్షన్ తక్కువ, అసలు మాట్లాడేది తక్కువ, కొద్దిగా ఫిజికల్ టాస్క్లో బ్రహ్మాండంగా ఆడతాడు, Pallavi Prasanth ఫిజికల్ టాస్క్లో ఆడతాడు. వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా చెప్పాలంటే మాట్లాడింది చాలా తక్కువ, ఫన్ యాంగిల్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ వీళ్ళిద్దరికి తక్కువ వస్తుంది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. ఏ వీళ్ళ ప్రకారంగా చూసుకున్న తర్వాత మిగతా వాళ్ళు 1 by 1 order అయితే శివాజీ కూడా ఎక్కువే రావచ్చు స్క్రీన్ స్పేస్. ఎందుకంటే నేను ఏవి కూడా 25 minutes వరకు వేశారంటే ఎక్కువ కంటెంట్ ఆ రకంగా ఆయన కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. తర్వాత మళ్ళీ అమర్ కూడా ఎక్కువ స్క్రీన్ స్పేస్ వస్తుంది, 20 నిమిషాలకు అర్హుడు ఆయన కూడా, అంటే అంత అంత కంటెంట్ ఇచ్చాడు ఆయన కూడా. నెక్స్ట్ Prince Yawar కూడా అదే రేంజ్లో ఇచ్చాడు, ప్రియాంక కూడా అట్లా ఇచ్చింది. అయితే నా అంచనా ప్రకారం ఎక్కువ కంటెంట్ శివాజీ, నేను ఏవీలు చూసాను చాలా కామెడీ ఉందిరా, కామెడీ ఉంది, ఎమోషన్ ఉంది, ఫిజికల్ టాస్క్ లాంటి అన్నీ ఉన్నాయి. శివాజీ తర్వాత అమర్దీప్, అట్లాగే వీళ్ళిద్దరూ మంచిగానే ఇచ్చారు కంటెంట్. నెక్స్ట్ Prince Yawar, తర్వాత ప్రియాంక, వీళ్ళిద్దరూ టఫ్ ఫైట్. ఇక తర్వాత అర్జున్ అండ్ ప్రశాంత్, వీళ్ళిద్దరు అయితే అలా 5-6 ప్లేసులు ఎవరైనా ఉండే ఛాన్సెస్ ఉంది ఎట్లా అనిపిస్తుంది. అయితే అది మ్యాటరే కాదు, అసలు సంబంధమే కాదు, జస్ట్ ఏదో మరీ బోరు కొడుతుంది కదా వాళ్ళకి కూడా, అలా ఖాళీగా ఉంటే ఏం చేయకపోతారు, నేను టాస్క్లు అయితే ఇస్తూ ఉంటాడు. ఓకే, ఇక మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండే ఛాన్సెస్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ హోస్టే చెప్పాడు కనుక టాప్ 6 ఫినాలే contestants అంటే టాప్ 6కి మీరు వచ్చారని గ్రాండ్గా అనౌన్స్ చేశాడు కనుక ఉండే ఛాన్సెస్ లేదు అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఉండి ఉంటే ఇవాళగా చేయాలి. కానీ అయితే ఫినాలే రోజు ఆరుగురు కూడా వస్తారు, వచ్చే ఛాన్స్ ఉంది. మరి వచ్చేటప్పుడు కూడా ఎట్లా అంటే ఆ ఆర్డర్ ప్రకారం తీసుకొస్తారు కదా ఓటింగ్ ప్రకారం. మరి ఇది దానికోసం గ్రాండ్ ఫినాల్ రోజు ఆరుగురు కూడా ఉంటారు. ఎందుకంటే అర్జున్ కూడా ఫైనలిస్ట్ అన్నారు, finale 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 ticket to finale గెలుచుకున్నాడు అంటే నాతో ముగింపు వరకు అని, అంతే తప్ప ముగింపు డే వరకు ఉంటాడు తప్ప ముగింపు వీక్ వరకు ఉండి 1 or 2 days ముందుగా పంపించి ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి, అంత ఇది చేసి. సో ఆ రకంగా కాదు, ఒకవేళ పంపాలంటే mid week elimination last వీకే పంపించచ్చు. సో అట్లా ఎవరినైనా ఓటింగ్ పరంగా లిస్టులు ఎవరుంటే వాళ్ళకి అతను నేరుగా టికెట్ ఫైనల్ గెలుచుకునేటప్పుడు ఆ ఆఖరి వరకు ఉంచి దానికోసం గెలుచుకునేది మధ్యలో పంపిస్తే ఎట్లా అయింది, అది అన్ఫైర్ అయింది అది. అలాగే ఇప్పటికే హౌస్ మేట్స్కి సంబంధించి మేక్ ఓవర్ కూడా అబ్బాయిలు మేల్ కంటెస్టెంట్ మంచి హ్యాండ్సమ్ లుక్ కోసం, అలాగే ప్రియాంక మంచి బ్యూటిఫుల్ లుక్ కోసం మేక్ ఓవర్ కూడా నెక్స్ట్ లెవెల్లో తయారు చేస్తున్నారు మంచి బ్యూటిఫుల్ దీంతో. నెక్స్ట్ ఏంటంటే ఫినాలేకి కాస్ట్యూమ్స్ కూడా వచ్చేస్తాయి, ఫ్యామిలీస్ నుంచి కూడా వాళ్ళకి మంచి సెట్ అయ్యేవి, కాన్ఫిడెంట్గా హ్యాండ్సమ్ లుక్తో కనబడేట్టు అవి కూడా వచ్చేసినాయి. అలాగే ఇప్పటికే పాత కంటెస్టెంట్స్ అందరూ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ అందరూ కూడా 3-4 డేస్ నుంచి కంప్లీట్గా రిహార్సల్లో మునిగిపోయారు. గ్రాండ్ ఫినాలేకి సంబంధించి పాటలు పాడడం, డ్యాన్సులు చేయడం, స్కిట్లు చేయడం, ఎంటర్టైన్ చేయడం, అలాగే మిగతా సింగర్స్, డాన్సర్స్, హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా పెర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పాత కంటెస్టెంట్స్ కూడా వాళ్ళు కంప్లీట్గా రిహార్సల్స్ ఫుల్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు ఫైనల్ డే కోసం. అంటే 15, 16, 17 3 రోజులు కూడా షూట్ ఉంటుంది, శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా ఇలా ఈ షూట్ చేసి మొత్తానికి మనకు ఒక బిగ్ బాస్ సీజన్ 7 అంటే ఆ 7కి తగ్గట్టుగా ఇంద్రధనుసులో 7 రంగులు ఉన్నట్టుగా అన్ని రకాలుగా ఈ సీజన్ అయితే సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఆ రకంగా గ్రాండ్ ఫైనల్తో మరింత గ్రాండ్ ఫినిషింగ్ టచ్ చేద్దామని నెక్స్ట్ లెవెల్ కోసం అయితే ప్లాన్ చేస్తా ఉన్నారు. అట్లా ఇంకోటి ఏంటి, మార్నింగ్ ప్రోమో ప్రకారం కూడా ఫుడ్ కోసం, హోమ్ ఫుడ్ కోసం పాత టాస్క్లు ఆడి కొద్దిగా వాళ్ళని యాక్టివ్గా ఉంచడానికి అది కోసం చేస్తాను. అది ఈరోజు ఎపిసోడ్లో అయితే మనం చూడబోతున్నాం. అట్లాగే ఇప్పుడు ఏంటి, సాటర్డే హోస్ట్ ప్లస్ గెస్ట్లు కూడా వచ్చి ఆరుగురు ఉండేటప్పుడు ఆరో కంటెస్టెంట్ నుంచి ఒక్కొక్కరిని తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంది. గతంలో ఏంటంటే ఐదుగురు ఆరుగురు ఉండేటప్పుడు వాళ్ళంతట వాళ్ళే ఏదో రకంగా పైనుంచి ఒక బెలూన్ రావడం, పూల్లోంచి ఏదో రావడం, మీరు ఎలిమినేట్ అయ్యారు వచ్చేసి నేను పిలవడం ఇట్లా జరిగింది. బట్ ఈసారి ఏంటంటే నాకు ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం ఆరో కంటెస్టెంట్ నుంచి కూడా గెస్టుల ద్వారా బయటకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. మరి అది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి, ఇంకా టైం అది షూట్ స్టార్ట్ కాలేదు కనుక. అయితే ఆ ఆరుగురు సెలబ్రిటీస్ వచ్చి తీసుకొచ్చేటప్పుడు కూడా ఫస్ట్ ఓటింగ్ ప్రకారం చూసుకున్నా సరే ఫస్ట్ టాప్ 6 కంటెస్టెంట్గా వచ్చే ఛాన్సెస్ అర్జున్కే ఎక్కువ. ఫస్ట్ ఆయన తీసుకొస్తారు ఓట్ల పరంగా, వీళ్ళ ఆరుగురులో లీస్ట్ ఆయన ఉన్నాడు కనుక ఫైనల్ డేకి సంబంధించి. అట్లాగే తర్వాత ఏంటి, అర్జున్ తర్వాత Prince Yawar వచ్చే ఛాన్సెస్ వెరీ హై. ఆ తర్వాత టాప్ 4th కంటెస్టెంట్గా ప్రియాంక. ఇక అక్కడి నుంచి సూట్ కేసు కూడా ఆఫర్ అయితే చేస్తారు. 10 లక్షలు లేకపోతే ఎంటీ సూట్ కేసా ఏదో పెట్టేసి అక్కడ నుంచి సూట్ కేసు ఆఫర్ చేస్తే వారు తీసుకుంటారు లేదని. ఆ తర్వాత టాప్ 3 కూడా శనివారం నాటి షూట్ అంతా అయిపోయాక ఫైనల్గా సండే లాస్ట్ 7 నుంచి లైవ్ కదా, అది అప్పట్లో కొద్దిగా ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ఇట్టుగా సండే లైవ్ షూటింగ్కి సంబంధించి టాప్ 2 ఉంటారు కదా, వాళ్ళను విన్నరు రన్నర్ వీళ్ళ నుంచి అప్పుడు అలాగే 1 by 1 వాళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చే ఛాన్సెస్ అయితే వెరీ ఉన్నాయి. మరి ఇప్పుడు టాప్ 3 వరకే పొజిషన్స్ ఎవరు ఏంటనేది ఇంకా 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 కన్ఫ్యూజ్ అయితే ఉంది. లీడ్లో ప్రస్తుతానికి ప్రశాంతే దూసుకుపోతున్నాడు, విన్నర్ మెటీరియల్ ఆయనే కనిపిస్తున్నాడు. కాకపోతే సెకండ్ థర్డ్ ఎవరు, శివాజీయా లేకపోతే అమర్, ఎవరు సెకండ్ ఎవరు థర్డ్ అనేది మళ్ళీ అందులో కూడా ఎక్కువగా అమరే కనిపిస్తున్నాడు. ఎనీవే వీళ్ళ ఆర్డర్ అయితే ఎట్లా ఉండబోతుంది, ఫస్ట్ అర్జున్, తర్వాత Prince Yawar లేదా ప్రియాంక, ప్రిన్స్ తర్వాత ప్రియాంక తర్వాత వీళ్ళ ముగ్గురులో అర్జున సారీ శివాజీయా అమర, శివాజీ ఎవరు ఎక్కువ శివాజీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. తర్వాత అమర్దీప్ రన్నర్గా, అట్లాగే ప్రశాంత్ ఏమో విన్నర్గా వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి మీకేమనిపించింది? లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇంకో 2-3 స్పెషల్ వీడియోస్ పబ్లిష్ చేస్తాను, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, మిస్ కాకుండా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. దీని తర్వాత పబ్లిష్ చేస్తా చూడండి.